బాచుపల్లిలోని శిఖర విల్లాస్ గేటెడ్ కమ్యూనిటీ వద్ద ఇవాళ భారీ ఉద్రిక్తత నెలకొంది. నిబంధనలకు విరుద్ధంగా కోర్టు స్టే ఉత్తర్వులు ఉన్నప్పటికీ నివాసాల మధ్య శ్మశాన వాటిక నిర్మించడాన్ని నిరసిస్తూ శిఖర వెల్ఫేర్ రెసిడెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాలనీవాసులు రోడ్డుపైకి వచ్చి ధర్నా చేపట్టారు. కోట్ల రూపాయలు వెచ్చించి కొనుగోలు చేసిన నివాసాల ప్రహారీ గోడ పక్కనే శ్మశాన వాటిక ఏర్పాటు చేయడంపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్మాణంపై కోర్టు స్టే ఇచ్చినా అధికారులు వాటిని లెక్క చేయకుండా పనులు ముందుకు తీసుకెళ్లడంపై కాలనీవాసులు మండిపడుతున్నారు. నివాసాల మధ్య శ్మశాన వాటికి రావడం వల్ల చిన్నపిల్లలకు, వృద్ధులకు తీవ్ర ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే ఈ నిర్మాణాన్ని నిలిపివేయాలని, కోర్టు తీర్పును గౌరవించని అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ భారీ నినాదాలతో తమ నిరసన తెలియజేశారు. అధికారులు స్పందించి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపకపోతే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని అసోసియేషన్ నేతలు శివకుమార్ రెడ్డి, దీప్తి హెచ్చరించారు.
ఈ గోడ
అండ్ హైకోర్టు ఆర్డర్ని నెగ్లెక్ట్ చేయడం అనేది అంటే టూ మచ్, అసలు క్రైమ్ అది. ఉన్నారు పొలిటికల్ లీడర్స్ లేకపోతే ఎవరు అనేది తెలియదు. వాళ్ళు ఉండబట్టి ఇదంతా చేస్తున్నారు. అక్కడ స్టాప్ చేయాలనేది మా కోరిక. మేము కొత్తగా ఏదో కట్టమని ఏదో చేయమని మేము కొన్నప్పుడు ఉన్నప్పుడు రెండు ఒకటి ఉండింది ఫస్ట్ టూ థౌసండ్ ఫోర్టీన్, అది కూడా లేదు. క్లీన్ చెరువు ఉంది. ఆ చెరువు వ్యూతోనే మాకందరూ కూడా అక్కడ తీసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ మాకు ఇంకా మేబీ హైదరాబాద్ దగ్గర కూడా వెళ్ళాలి. రంగనాథ్ గారు ఉంటే వాళ్ళకు కూడా మా బాధ్యత వాళ్ళు మొదలు పెట్టడానికి రెడీగా ఉన్నారు.
కాలువ మన రోడ్డు కూడా మునిగిపోయింది.
R T I letter.
No cremation near homes.
No
cremation near homes. No cremation near homes.
Illegal construction should be stopped.
Illegal construction should be stopped.
Immediately.
Immediately. Protect the children.
Protect children.
Protect from smoke.
We want justice. Stop illegal construction. Stop illegal construction. Stop illegal construction. Stop illegal construction.
అక్రమ నిర్మాణాలు ఆపండి.
అక్రమ నిర్మాణం ఆపండి.
అక్రమ నిర్మాణం ఆపండి.
పిల్లల్ని పెద్దల్ని రక్షించాలి. పిల్లల్ని పెద్దల్ని రక్షించాలి. హైకోర్టు ఆర్డర్ని పాటించాలి.
హైకోర్టు ఆర్డర్ పాటించాలి.
అక్రమ కన్స్ట్రక్షన్ ఆపాలి.
అక్రమ కన్స్ట్రక్షన్ ఆపాలి.
ఇక్కడ శ్మశాన వాటిక ఉండకూడదు.
ఇక్కడ శ్మశాన వాటిక ఉండకూడదు.
Justice.
We want We want justice.
Justice.
We want
శ్మశాన వాటిక కట్టద్దు,
కట్టద్దు, కట్టద్దు, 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 శ్మశాన వాటిక కట్టద్దు.
కట్టద్దు, కట్టద్దు, శ్మశాన వాటిక కట్టద్దు.
We want justice.
We want justice.
We want justice.
నుంచి ఉంటున్నామండి. ఒక మూడు వందల నాలుగు వందల మంది ఉంటాం ఇక్కడ. పిల్లలు, పెద్దవాళ్ళు, అన్ని ఏజ్ గ్రూప్స్ ఉంటామండి ఇక్కడ. ఇక్కడ సడన్ గా తీసుకొచ్చి ఆ, శవాలను కాలుస్తుంటే ఆ పొగ కానీ, ఆ, ఆ డప్పుల సౌండ్స్ కానీ పిల్లలు భయపడుతున్నారు. హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మేము ఇల్లంతా మళ్ళీ అన్ని కడుక్కోవాల్సి వస్తుంది. ఇది చాలా అన్యాయం అండి. మేము ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్ళాలండి మేము? మాకు న్యాయం కావాల్సిందే.
Okay, thank you.
మేము ఇంట్లోకి దిగినప్పుడు అయితే కొనుక్కున్నప్పుడు ఇలాంటివి ఏమీ లేవు. సడన్ గా ఒకటి ఒకటి స్టార్ట్ చేసి ఇప్పుడు త్రీ ఫోర్ క్రెమటోరియం కన్స్ట్రక్షన్స్ కట్టేశారు. ఎంత చెప్తున్నా సరే చాలా ఫౌల్ లాంగ్వేజ్ యూజ్ చేసి అబ్యూజ్ చేయడం అది చేస్తూ ఉన్నారు. కోర్టు ఆర్డర్ వచ్చినా సరే కోర్టు ఆర్డర్ మీకు ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్ళండి అని మాటలు కూడా వాడుతూ ఉన్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్ని మాకు చాలా కష్టంగా ఉన్నాయి. పిల్లలు అసలు బయట ఆడుకోలేరు. పార్క్ గోడకు ఆనుకునే ఉంది. పిల్లల్ని పంపించడానికి కూడా మేము బయటపడుతున్నాం, భయపడుతున్నాము. ఎవరైనా రావడానికి కూడా ఫస్ట్ ఆగిన శ్మశానమా పక్కన అన్నట్టుంది. అంటే ఒకప్పుడు లేనిది ఇప్పుడు కొత్తగా ఎక్కడి నుంచి వచ్చింది?
కొత్తగా క్రియేట్ చేయడం తప్పు.
ఎందుకు ఒకటి కాదు రెండు కాదు వరుసగా నాలుగైదు కట్టేస్తున్నారు. పొగ అది కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఎక్కడ సంవత్సరం అసలు ఇక్కడికే తరలిస్తున్నారు. ఆ వైకుంఠ రథం వాటికి కూడా ఇక్కడ నెంబర్స్ ఇచ్చేశారు. ఎవరు పంపించారంటే ఎవరు సమాధానం చెప్పట్లేదు. కానీ ఇక్కడ యాక్టివిటీస్ మటుకు ఆగట్లేదు. కోర్టు ఆర్డర్ కోర్టు ఆర్డర్ పేపర్లో ఉంది మాకు, కానీ గ్రౌండ్లో ఇంప్లిమెంటేషన్ మటుకు ఎవరు సపోర్ట్ లేదు, ఎవరు ఆపట్లేదు, ఆపడానికి ఎవరు హెల్ప్ కూడా చేయట్లేదు. సో మేము మా కాలనీ వాసులందరికీ, పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా మీడియా ద్వారా న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నామండి.
మీడియా ద్వారా ఇవన్నీ చేయలేను.
Thank you so much.